మా చేలో మేము థర్టీ ఎకర్స్ మొత్తం మీద థర్టీ పెట్టాం.
ఓకే,
ఈ థర్టీ వాటికి కలిపి around three hundred to four hundred పండింది ఇప్పుడు వరకు.
ఇప్పుడు వరకు.
మా Innovative Farming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Sasidhar. Welcome to innovative farming. ఈరోజు మనము రాజా పంగడిగూడెం విలేజ్లో ఉన్నాము. రాజా పంగడిగూడెం విలేజ్ వచ్చేసి ద్వారకా తిరుమల మండలం, ఏలూరు జిల్లాలో ఉంది. మనము ఇప్పుడు ముప్పై ఎకరాల కోకోనట్ ఫీల్డ్లో ఉన్నాము. మనకి కోకోనట్తో పాటు కోకో కూడా ఇప్పుడే సాగు చేయడం మొదలుపెట్టారు. మనము వచ్చి రాజుగారి పొలంలో, రాజుగారు వచ్చేసి మనకి వృత్తిరీత్యా అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్. వ్యవసాయం మీద మక్కువతోని మనకి అతను చేసే మెలకువలు ఈ యొక్క వీడియోలో మనం వివరిస్తాం. నమస్కారం రాజుగారు.
హాయ్.
రాజుగారు, మీరు చిరు పరిచయం చెప్తారా మీది?
నేను బిఫోర్ టేకింగ్ this responsibility నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను, సాఫ్ట్వేర్ డెవలపర్ గారిని. సో హైదరాబాద్ బేస్ కంపెనీలో నేను వర్క్ చేస్తున్నాను.
అంటే ఇప్పుడు కొబ్బరి తోట ఎన్ని సంవత్సరాల పొలం?
ఈ త్రీ స్టేజెస్ ఉన్నాయండి. ఒకటి వచ్చి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్న మొక్కలు కొన్ని, చెట్లు కొన్ని ఉన్నాయి. టూ థౌజండ్ ఎయిటీన్లో వేసిన కొన్ని మొక్కలు ఉన్నాయి. అవి ఇప్పుడు జస్ట్ స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. క్రాప్ కటింగ్ అది ఇప్పుడు హార్వెస్టింగ్ ఇప్పుడు ఇప్పుడు వచ్చినాయి. ట్వంటీ వన్లో వేసిన ప్లాంట్స్ ఇప్పుడు నెక్స్ట్ టూ ట్వంటీ సెవెన్ కల్లా వస్తాయి, హార్వెస్టింగ్కి స్టార్ట్ అవుతుంది.
ఈ వీడియో లోపల వెళ్ళే ముందు రాజుగారు యూజ్ చేసే మెలకువలు అన్నీ కూడా మనము రైతులకి క్లుప్తంగా చెప్తారు రాజుగారు. వీడియోని లాస్ట్ దాకా చూడండి and share, like and subscribe. అయితే మనకు రాజుగారు, మనకు కొబ్బరి అనగానే చాలా కొంచెం కష్టంతో కూడిన పంటే ఇది. దానిలో వచ్చే చీడపీడలు కానివ్వండి, లేకపోతే పెద్దగా పెరుగుతుంది. అయితే మీరు వాడిన కొత్త ఆలోచన ఏంటి? ఇలాంటి చీడపీడల్ని ఎలా మీరు నివారించగలిగారు అది చెప్తారా?
ఓకే, మాకు మెయిన్ అబ్జర్వ్ చేసింది ఏంటంటే నల్లముక్కు పురుగు, ఎర్రముక్కు పురుగు అన్నవి బాగా ఎఫెక్ట్ ఉంది కోకో ప్లాంట్కి. దాన్ని ఓవర్కమ్ కావాలంటే ఏమి చెయ్యాలి అన్నది రీసెర్చ్ చేస్తే కొన్ని చోట్ల ఏంటంటే ఈ పెస్టిసైడ్స్ ఉన్నాయి, స్ప్రే చేయమంటున్నారు, కొందరేమో నెట్స్ పెట్టమంటున్నారు. స్మాల్ ల్యాండ్లో అయితే కనుక మనం చేయగలుగుతాము. అది బల్క్ ఉండేసరికి ఇంత మొత్తం మీద చేయాలంటే డేస్, నెంబర్ ఆఫ్ డేస్ ఎక్కువ పట్టేస్తుంది, నెంబర్ ఆఫ్ వర్కర్స్ పడుతుంది, ఫైనాన్షియల్గా బడ్జెట్ ఎక్కువైపోతుంది. సో అన్ని విధాలుగా కవర్ అవ్వాలంటే ఏం చేయాలని చెప్పి సెర్చ్ చేస్తుంటే ఈ ట్యాబ్లెట్స్ అన్నది దొరికింది డీటెయిల్స్.
ఓకే
సో నేను ఏం చేశానంటే ఈ ఎర్రముక్కు పురుగుకి నల్లముక్కు పురుగుకి సంబంధించి ఆ ట్యాబ్లెట్స్ తీసుకున్నాం. ఈ ట్యాబ్లెట్స్ తీసుకుని ఈ బకెట్స్ మేము మాన్యువల్గా తయారు చేయించుకున్నాం, బయట ట్రాప్స్ కొనకుండా.
ఓకే ట్రాప్స్
సో బడ్జెట్ కూడా కన్వీనియంట్గా ఉంది. ఈ ట్రాప్స్ తీసుకుని దీంట్లో మేము అరటిపండు గుజ్జు, బెల్లం నీళ్ళు, నెక్స్ట్ కొద్దిగా మోనోక్రోటోఫాస్ ఒక టూ ఎంఎల్ అలాగే వేసి ఈ ట్యాబ్లెట్స్ పెడుతున్నాం.
ఓకే
ఎర్రముక్కు పురుగుకి సెపరేట్ ట్యాబ్లెట్ ఉంటుంది, నల్లముక్కు పురుగుకి సెపరేట్ ట్యాబ్లెట్ ఉంటాయి.
ఓకే
సో ఈ ట్యాబ్లెట్స్ పెట్టి మేము వదిలేస్తున్నాము. ఇది ట్వంటీ ఫస్ట్ మార్చ్లో పెట్టామండి, జస్ట్ ఒక వన్ వీక్ అవుతుందంటే.
ఓకే ఎలా పెట్టారు ఒకసారి చెప్తారా?
ఓకే,
టాబ్లెట్ తీసుకున్న తర్వాత
సో జస్ట్ ఈ ఈ టైప్ కవర్స్ మనకు బయట ఎలాగా దొరుకుతూ ఉంటాయి, షాప్స్లో దొరుకుతూ ఉంటాయి.
షాప్లో ద్వారా
సో దీనికి మేము చిన్న చిన్న హోల్స్ పెట్టుకుని, ఈ హోల్స్ కనబడుతున్నాయి, హోల్స్ పెట్టి అంటే ఏరు వెళ్తున్నప్పుడు స్మెల్ కూడా మనకు బయటకు వస్తానికి ఉంటుంది.
బయటకు వస్తుంది. అవును
సో నేను విన్నది ఏంటంటే ట్యాబ్లెట్ వాటర్లో పడితే కనుక పీరియడ్ తక్కువ థర్టీ డేసే ఉంటుందని విన్నాను.
అవును
అదే పడకుండా ఉంటే కనుక ఆల్మోస్ట్ వన్ ట్వంటీ డేస్ అన్నారు. So at least hundred days అయినా ఉంటుంది కదా అని చెప్పి ఈ విధంగా ఇట్లోంచి పెట్టి ఈ ట్రాప్కి చిన్న హోల్ పెట్టించుకున్నాం మూతకి.
correct. మూతకి.
సో అట్లకి పెట్టించి పెట్టాం. సో ఆ తర్వాత నుంచి మటుకి బాగా పడుతున్నాయి. మా చేలో మేము థర్టీ ఎకర్స్ మొత్తం మీద థర్టీ పెట్టాం.
ఓకే.
ఈ థర్టీ వాటికి కలిపి around three hundred to four hundred పడింది ఇప్పుడు వరకు.
ఇప్పుడు వరకు
సో మేము ఏం చేస్తామంటే ఇది సమ్మర్ అయ్యేసరికి వాటర్ డ్రై అయిపోతుంది. సో దాని గురించి అని చెప్పి ఎవ్రీ టూ వీక్స్కి ఒకసారి ఆ వాటర్ చేంజ్ చేస్తాం, అది చేస్తున్నాం అండి. ఓన్లీ వాటర్ చేంజే ఉంది మాకు.
వాటర్ చేంజ్ వస్తుంది.
మాకు ఇప్పుడు వచ్చే ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే చైన్ మొత్తం మీద ఒక త్రీ ఫోర్ కేజెస్ బెల్లం తీసుకొస్తున్నాం.
ఆ గోను సంచి ఎందుకు కట్టారండి మీరు?
ఆ గోను సంచి ఎందుకు కట్టామంటే ఈ స్మూత్గా ఉండేసరికి ఫ్లై ఇలా ఎక్కేటప్పుడు జారిపోతుంది, దానికి గ్రిప్ దొరకదు.
అవును
ఆ గ్రిప్ దొరకాలంటే దానికి ఏదైనా హార్డ్గా ఉండాలి, ఫ్రీగా మూవ్ అయ్యేలా ఉండాలి.
కరెక్ట్.
అందు గురించి అని చెప్పి గోను పెట్టాం. ఈ గోను మీద ఉండేసరికి ఏమవుతుందంటే పాక్కుంటూ వస్తుంది, పాక్కుంటూ వస్తుంది. లోన పడాక పైకి పాకుతానికి కన్వీనియంట్గా ఉంటుంది, దానికి జారిపోతూ ఉంటుంది.
జారిపోతుంది,
సో అక్కడే ఉండిపోతుంది. ప్లస్ అక్కడ ఉన్న పెస్టిసైడ్స్ అవి తీసుకుంటాం వల్ల ఇంకా దానికి చనిపోతాం జరుగుతుంది, బయటికి రాలేదు. ఒకవేళ బతికున్నా బయటికి రాలేదు.
బయటికి రాలేదు. ఇప్పుడు ఇందులో ఎర్రముక్కు పురుగు మాత్రమే పడింది.
హ్మ్. అవునండి.
అయితే మీరు ఆ టాబ్లెట్ ఎర్రముక్కు పురుగు టాబ్లెట్ ఒకటే పెట్టారా?
అరే లేదు, మేము టోటల్ థర్టీ పెట్టాం బకెట్స్. ఫిఫ్టీన్ ఎర్రముక్కు పురుగు ట్యాబ్లెట్స్ పెట్టాం, ఫిఫ్టీన్ వచ్చి నల్లముక్కు పురుగుకి పెట్టామట, ఆల్టర్నేటివ్గా పెట్టామట.
ఆల్టర్నేట్. కానీ ఇంకొకటి విషయం ఏంటంటే మీరే ఈ ఒకే ఒక సంచిలో ఎర్రముక్కు పెట్టచ్చు, నల్ల పురుగు పెట్టచ్చు, వాటి మధ్యలో ఎలాంటి క్రాస్ టాక్ ఉండదు.
ఓకే ఓకే
సో ఒకే బకెట్లో మనకి నల్ల పురుగు కనపడుతుంది, ఎర్ర పురుగు వచ్చి పడుతుంది.
ఓకే
అంటే బకెట్ సేవ్ చేసుకోవడం కోసము మీరేంటంటే ఒకే దగ్గర రెండు టాబ్లెట్స్ పెట్టుకోవచ్చు. దీని భాష వేరు, దాని భాష వేరు.
ఓకే
సో మీకు బకెట్ ఒకటి ఆదా అవుతుంది. మామూలు నీళ్ళలా అనిపించట్లేదు. దీనికి ఏం చేస్తారండి మీరు?
ఓకే. దీంట్లో మేము ఏం చేసామంటే బెల్లం కలిపామండి. వాటర్లో బెల్లం కలిపి దాంట్లో టెన్ బకెట్స్ తీసుకున్నాం. Ten plus ten twenty buckets ఇక్కడ పెట్టాం. ట్వంటీ బకెట్స్కి కలిపి మేము అరౌండ్ ఎయిట్ కేజీస్ బెల్లం తీసుకుని బెల్లం పౌడర్ చేసేసుకుని ఒక బిందెలో కలుపుకుని వాటర్ కలుపుకున్నాం. వన్ డే ఉంచేసాం. తర్వాత అరటిపండు ఒక గెల తీసుకున్నాం. ఆ గెల అరటిపళ్ళు ట్వంటీ బకెట్స్కి సరిపోయినట్టుగా మనం డివైడ్ చేసుకుని మళ్ళీ కలిపి కొంచెం స్మూతీ చేసేసి దాన్ని బెల్లం నీళ్ళలో కలిపేసాం. సో ఆ వన్ డే పెట్టినప్పటికీ అది ఫెర్మెంటేషన్ అవుతుంది కదా, స్మెల్ అయి స్టార్ట్ అవుతుంది కదా, అది తీసుకెళ్ళి ఇక్కడ పెట్టినప్పుడు మేము కొద్దిగా మోనోక్రోటోఫాస్ కూడా వేసాం అన్నమాట.
పెస్టిసైడ్ ఎందుకు వేయాల్సి వచ్చిందండి?
ఎందుకు వేయాల్సి వచ్చిందంటే కనుక సేఫర్ సైడ్, అది ఒకవేళ వాటర్ తాగినా ఏది చేసినా కానీ ఆ మోనోక్రోటోఫాస్ ఉంటుంది కాబట్టి పోతుంది, చనిపోవటం కోసం వేసామన్నమాట.
పడిన పురుగులు చనిపోవడం.
మాకు బతికున్న ఏ ఉండట్లేదు, అన్నీ చనిపోయినాయి ఉంటున్నాయి అన్నమాట. మాకు ఈ చేనులో ఈ ఇయర్ Around twenty five to thirty plants మార్చాల్సి వచ్చిందండి, చనిపోయినాయి, మొవ్వు కొట్టేసిపోయినాయి అన్నమాట మన వాడక ముందండి.
మంత్ర వాడక ముందు అయితే మ
సో బాగా చనిపోతున్నాయి అని చెప్పి ఇంకా ఏదో ఒకటి చెయ్యాలి. ప్రేయర్కి ఏమో మొవ్వు అందట్లేదు, అలాగని చెప్పి నెట్స్ అవి పెడితే కంట్రోల్ అవుతాయి.
అవును. ఉమ్.
కానీ నెట్స్ పెట్టాలంటే ప్రతి చెట్టుకు పెట్టుకుని వచ్చేసరికి డేస్ ఎక్కువ పట్టేస్తుంది, ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అయిపోతుంది.
ఎక్కువ అవుతుంది.
సో ఇది బెటర్ ఈజీ వే ఉంది.
మ్మ్.
సో ఫ్రీక్వెంట్గా చేంజ్ చేసుకున్న కన్వీనియంట్గా ఉంటుందని చెప్పి టెస్ట్ చేద్దామని చెప్పి మేము పెట్టాం పెట్టాం సో అది రిజల్ట్స్ అయితే బాగా ఇస్తుందండి.
టెస్టింగ్ టెస్టింగ్ పర్పస్ గురించి మీరు తెచ్చుకున్నారు.
మేము మా చేలోనే పెట్టి మేము almost one and half month అయింది. Around three hundred to four hundred పడినాయి పురుగులు పడినాయి.
పురుగులు పడ్డాయి.
మేము పెస్టిసైడ్ కొట్టేటప్పుడు కూడా ఇన్ని ఎప్పుడు మేము చూడలేదు.
చూడలేదు. ఏదైతే మీరు మంత్ర టాబ్లెట్స్ వాడక ముందు పెస్టిసైడ్ ఎన్ని రోజులకు కొట్టేవారండి?
Every two to three months మధ్యలో కొట్టేవాళ్ళమండి.
ఓకే.
కొట్టేవాళ్ళం. చిన్న మొక్క ఉన్నప్పుడు అంటే మొవ్వు అండేవి.
అవును.
ఇప్పుడు ఆ ప్లాంట్స్ ఎదిగే కొద్దీ ఆ మొవ్వు అందట్లేదు. అది మొవ్వు కాకుండా సరౌండింగ్ మొత్తం పడుతుంది. కానీ మనకు మందు కొట్టాలంటే మొవ్వులోనే కొట్టాలి.
ఆ, అప్పుడు ఖర్చు మీకు ఎంత వచ్చేదండి పెస్టిసైడ్కి? లేబర్కి ఎలా లేబర్ ఎలా కష్టం కష్టం అనిపించేదా, ఇది పెట్టడం సులువు అనిపి
లీటర్ వచ్చి అరౌండ్ డే వాళ్ళకి మోటార్స్ మొత్తం డే అంతా కొట్టాల్సి వస్తుంది. చైన్ మొత్తం కొట్టాల్సి అన్నప్పటికీ వన్ వీక్ పట్టేది.
వన్
మంత్లీ వన్ వీక్ ఈ స్ప్రేయింగ్కే అయిపోయేది. So one week whole day మొత్తం మోస్తా కొడతాం అంటే ఇబ్బందిగా ఉంటుంది. సో కొట్టాక మేము ఎప్పుడూ కూడా ఈ కౌంట్ అంత పురుగు చనిపోతాం చూడలేదు.
చూడలేదు.
మేము కొట్టేవాళ్ళం, అది కంట్రోల్ అవుతుందని అనుకునేవాళ్ళం. కానీ మేము ఇలాగ చనిపోయినవి చూసినవి లేవు.
ఎప్పుడు దాఖలాలు మీకు కనపడలేదు.
అది ఇది ఇలా పెట్టాక అయితే మాకు కనబడుతుంది కాబట్టి మేము ఆ రిజల్ట్ చెప్పగలుగుతున్నాం ఇలాగ బాగా పడుతున్నాయి అని.
చెప్పగలుగుతున్నారు. బాగా ఈ ఇలా పెట్టడం మీకు సులువు అనిపించిందా, లేకపోతే పెస్టిసైడ్ కొట్ట? ఎందుకంటే రైతులు అన్- అనాది కాలం నుంచి పెస్టిసైడ్కి అలవాటు పడి ఉన్నారు. కొత్త టెక్నాలజీ ఏదైనా వస్తే
మేము చైన్ మొత్తం మీద పెస్టిసైడ్ కొట్టాలంటే వన్ వీక్ టైం స్పెండ్ చేసేవాళ్ళమండి. ఈ ట్వంటీ బకెట్స్ పెడతానికి మాకు వన్ అవర్ పట్టింది.
ఒక వారంలో చేయాల్సిన పని ఒక అర్ధ గంటలో మీరు చేస్తారు, వన్ వన్ అవర్లో చేస్తారు.
ఇతనే వన్ అవర్లో చేశారు, ఇతనే పెట్టాడండి వన్ వీక్ బ్యాక్.
మీ- మీకు పెస్టిసైడ్ కొట్టడం సులువు అనిపించిందా, లేకపోతే ఈ బకెట్లు పెట్టుకోవడం ఈజీ అని?
బకెట్లు పెట్టుకుంటాం మరి ఈజీ కదండి, ఇదే ఈజీ దాని మీద.
ఓకే.
అది వారం రోజులు స్ప్రేయర్ మొత్తం కొడతా ఉండాలి.
మొక్క మొక్కకి తిరుగుతాం కొడతాం.
ఓకే.
కానీ ఇది వన్ ట్వంటీ డేస్ అంటున్నారంటే almost four months four months పనిచేస్తుంది.
Four months.
మేము ఎకరకి ఒకటి చొప్పున పెట్టాం. సో రిజల్ట్స్ ఇస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఎకరకి రెండు పెడదామని చెప్పి.
అండ్ మీకు రిజల్ట్స్ సంతృప్తిగా అనిపించాయి కనుక ఎక్కువ పెట్టడానికి ఆ- ఆలోచించు.
అవునండి, అది సైజ్ ఇంక్రీజ్ చేసుకెళ్తున్నాం బకెట్ సైజు.
ఓకే. అంటే మానిటరింగ్ నుంచి మాస్ ట్రాపింగ్ వైపు వెళ్తున్నారు.
అవును.
అయితే మీరు మీకు తెలిసిన ఈ కొత్త పద్ధతిని మీ తోటి రైతులకు ఎవరికైనా చెప్పారండి, ఇలా మంచి పనిచేస్తుంది టెక్నాలజీ అని?
మా రిలేటివ్ ఉన్నారు, వాళ్ళ అబ్బాయి కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఓకే. ఉమ్.
సో ఏంటంటే కొద్దిగా ఏవైతే మేము IT రిలేటెడ్గా డిస్కషన్స్ అయ్యి రెగ్యులర్గా చేసుకునేటప్పుడు ఇలా ట్యాబ్లెట్స్ తీసుకొస్తున్నాము చూద్దాం అని చెప్పి, అంటే ఫార్మింగ్ సైడ్ కూడా నేను డిస్కషన్ చేస్తాను చెప్పాను కదా, నేను కంప్లీట్లీ న్యూ కాబట్టి. సో డిస్కస్ చేసేటప్పుడు వాళ్ళతో కూడా ఫార్మింగ్ అతనికి ఇంట్రెస్ట్ ఉండేసరికి వాళ్ళ అబ్బాయి చైతన్య, సో డిస్కషన్ చేసేటప్పుడు ఇలా ట్యాబ్లెట్స్ తీసుకొచ్చాను పెడుతున్నానంటే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపించితే వాళ్ళకి ఫైవ్ ట్యాబ్లెట్స్ పెట్టారు వాళ్ళ ఫామ్లో కూడా.
వాలి కూడా బాగా బల్క్గా పడుతున్నాయి.
నా పేరు పేసల సత్యనారాయణరాజు అండి.
సత్యనారాయణ రాజు గారు. సత్యనారాయణ రాజు గారు, మన రాజుగారు చేసే పద్ధతి మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
చాలా బాగుంది అంటారు. అంటే ఆయన చేశారు కొత్త ప్రయోగం, అయితే మీకు కూడా ఆ ప్రయోగం వివరించారా ఎలా చేయాలి అనేది?
అంటే బాబు ఉన్నారు కాబట్టి అయాల బాబు వీళ్ళిద్దరూ డిస్కస్ చేసుకుని పెట్టారు బకెట్లు.
ఓకే,
ఇంక వీళ్ళ చేలో తక్కువ పడ్డాయి, మా చేలో బాగా ఎక్కువ పడ్డాయి. నేను అయాల ఒక గిన్నెడు ఒక బకెట్లో సగానికి వచ్చినాయండి మాకు. అయాల బాబు పెట్టమన్నాడని ఒక కవర్లో వేసుకొచ్చి మీకు అట్టాకులో పెట్టి మీకు చూపించాను.
ఫోటో పెట్టాను.
నా నా దాంట్లో అయితే రెండు మూడు వందలు పైన పడ్డాయండి. నల్లది మొవ్వు కొట్టి పురుగులు నాలుగైదు పడ్డాయండి, ఇవి ఎక్కువ పడ్డాయండి.
ఇవి ఎక్కువ మన సత్యనారాయణ రాజు గారు.
ఇది సత్యనారాయణ రాజు గారి చేలో పడిన పురుగులన్నీ
అంటే ఇన్ని పురుగులు పడ్డాయి కదా, అంటే మీ ఆలోచన ఏంటి? నెక్స్ట్ దాన్ని మొత్తం నిర్మూలించాలంటే ఈ టెక్నాలజీ మీకు ఉపయోగపడుతుంది అంటారు?
ఉపయోగం హండ్రెడ్ పర్సెంట్ పడుతుందండి.
అయితే మనకి ఈ టెక్నాలజీ నూట ఇరవై రోజులు పనిచేస్తుందని అన్నారు. పెస్టిసైడ్ మీరు నెలకు ఒకసారి కొడుతున్నారు.
నే ఈ మా ఈయనైతే రెండు నెలలకి మూడు, నేను ప్రతి ట్వంటీ డేస్కి ఒకసారి కొట్టేవాడిని మోనోకోటోబాస్.
ఓకే, ఇప్పుడు పెస్టిసైడ్ కొట్టడం మన పొలంలో కూడా తగ్గిందంటారా?
నేను తగ్గించి ఈ బకెట్లు పెట్టాక తగ్గిందండి.
తగ్గిందంటారు. అంటే కొత్త టెక్నాలజీని మీరు స్వాగతిస్తా అంటారా?
దీని ఇంకా ప్రతి మంది పది మంది రైతులకు కూడా చెప్పి పది మంది పెట్టుకుంటే అందరికీ ఉపయోగపడుతుందండి. ఇది మంచి పద్ధతి అండి ఇది.
మాకు ఫో కాపు కాసే చెట్టుని కూడా పడగొట్టేస్తున్నాయి అన్నమాట. సో మాకు మేజర్గా ఏంటంటే ఎర్రముక్కు పురుగు అనేది బాగా పడుతున్నాయండి, నల్లముక్కు పురుగు అన్నది తక్కువ. హండ్రెడ్ ఎర్రముక్కు పురుగు పడితే ఒక టూ త్రీయే పడుతున్నాయి నల్లముక్కు పురుగు.
అంటే
సో మేబీ ఈ ఏరియాలో తక్కువేమో అని మేము అనుకుంటున్నాం.
అంటే మీరు ఆకులు వి షేప్లో కట్ చేయడం గమనించారా మన పొలంలో?
ఉన్నాయండి, ఉండటానికి ఉన్నాయి,
అంటే ఎక్కువ ఉన్నాయంటారా, తక్కువ ఉన్నాయంటారా? అంటే నేను చూసినంత వరకు అయితే ఆకులు వి షేప్లో కట్ అవ్వడం మాత్రం నేను చూడలేదు. అంటే మన పొలంలో అంటే వి షేప్లో కట్ చేసిన ఆకులు ఉన్నట్లయితే అది కొమ్ము పురుగు, నల్లం పురుగు వల్ల అది సిమ్టమ్ అన్నట్టు, దాని యొక్క డ్యామేజ్ చేసే సిమ్టమ్.
ఉండటానికి ఉన్నాయి. ఓకే ఓకే
అంటే మనం చూసినట్లయితే మీరు వి షేప్ అనేది ఇలా ఆకు కట్ చేసి ఉంటుంది, ఆ ఆకు కట్ చేసే దాఖలాలు నాకు కనపడలేదు.
ఓకే
అంటే మన పొలంలో నల్ల కొమ్ము పురుగు అనేది
నల్లముక్కు పురుగు అనేది కంట్రోల్లో ఉంది.
కంట్రోల్ అంటే చాలా తక్కువగా ఉందన్నట్టు.
ఓకే,
పడే సంఖ్య తగ్గిందంటారా లేకపోతే యథావిధిగా ఉందా?
ఇప్పుడు చెప్పాలంటే ఆ కౌంట్ కంటిన్యూ అవుతుంది. మేము ఇది పెట్టి వన్ వీక్ అయ్యింది, ట్వంటీ ఫస్ట్ మార్చ్లో పెట్టాం, ఇవాళ twenty eighth March.
Okay
Within one వీక్లో ఒక బకెట్లో ఇన్ని పడినాయి.
ఓకే
మళ్ళీ అంటే మేము ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ట్వంటీ డేస్కి ఆ లిక్విడ్ తీసేస్తున్నాం, చనిపోయింది తీసేసి లిక్విడ్ కూడా చేంజ్ చేస్తున్నాం, ట్యాబ్లెట్ ఉంచేసి.
ఓకే.
ఇది గోని సంచి ఇలా కోసామండి, మీటర్ ఉంటుందండి, దీనికి సరిపోద్ది, సరిపడగా కోసామండి.
బకెట్కి నాలుగు బెజ్జాలు.
ఈ హోల్స్ ఎలా చేస్తారు?
ఇవన్నీ హోల్స్ ఉన్నాయి ఇక్కడ. మూత వచ్చి ఇవ్వండి, దీనికి మూడు బెజ్జాలు ఉన్నాయి, ఒకటి చిన్న బెజ్జం, రెండు పెద్ద బెజ్జాలు.
మంచి
ఇదేమో బిళ్ళ కట్టుకుంటా కండి. తర్వాత వచ్చేసి గోని
ఈ గోను సంచి, ఈ రంధ్రాలు, గోను సంచికి చేసిన రంధ్రాలు, ఆ రంధ్రాలు మ్యాచ్ అయ్యేటట్టు.
పెట్టామండి.
ఈ ఈ గోనె సంచి ఎందుకు కడుతున్నారు మీరు?
కవర్ అవుతూ
ఈ పురుగు పైకి పాకుతాకండి, కింద పైన కట్టిన తర్వాత భూమిలో పెట్టాలండి.
కింది కింది వైపు కూడా కట్టుకుంటారు.
కింద వైపు కూడా కడుతున్నానండి. ఒకసారి కడితేనండి ఇంకా అది అలా ఉండిపోద్దండి గోని.
ఇలా కట్టిన తర్వాత ఇప్పుడు ట్యాబ్లెట్ ఎలా పెట్టారు చెప్పి?
నల్లముక్కు పురుగు అండి ఇదేమో, ఎర్రముక్కు పురుగు అండి. ఇది టాబ్లెట్ తీసుకుని దీంట్లో పెట్టాలండి.
ఈ క ఈ కవర్కి ఆల్రెడీ బెజ్జాలు పెట్టారా మీరు?
బెజ్జాలు ఉన్నాయండి, హోల్ చేసామండి.
చేశారా ఇప్పుడు?
ఎర్రముక్కు పురుగుది, నల్ల నల్ల పురుగుది అండి, రెండు.
రెండు రెండు పెట్టారు. తర్వాత ఎలా పెట్టారు మీరు?
వైరు సాయంతో అండి.
పుల్ల చిన్న కర్ర సహాయంతో కావాల్సిన హైట్ అడ్జస్ట్ చేసుకున్నారు. ఈ కవర్లో మీరు హోల్స్ పెట్టారు.
అవునండి, నేను ఇక్కడ ఇక్కడ ఇక్కడ
హోల్స్ పెట్టేసేసి ఒకటి ఎర్రముక్కు పురుగు, ఇంకొకటి ఈ రెండు మీరు ఈ బకెట్లో ఏం ఏం పోస్తారండి మీరు?
నల్లముక్కు పురుగు అండి.
బకెట్లో
బకెట్లన్నీ బెల్లం, అరటిపండు, తర్వాత కొంచెం మోనకోట పోసండి.
మోనోక్రోటోపాస్ ఎందుకు వేశారు మీరు?
అది పురుగు లోపలికి వెళ్ళి అవి నీళ్ళు తాగినప్పుడు బయటికి రాకుండా చచ్చిపోవటానికండి.
చనిపోవడం. అయితే మీరు ఇది ఎంత గుంత తీసి ఎక్కడ పెట్టారు చెప్పండి?
అవునండి.
చెట్టుకు దూరంగా పెట్టారా, దగ్గర పెట్టారా?
చెట్టుకి చెట్లు సెంటర్లో పెడుతున్నామండి.
అంటే చెట్టుకు చెట్టు మధ్యలో, చెట్టుకు దూరంగానే పెడుతున్నారు.
చెట్టుకి అడ్డంగా పెడుతున్నామండి.
ఓకే. ఎంత దూరంలో పెడుతూ పెట్టిన గొయ్యి తీసేసి పెట్టండి, ఎలా తీస్తున్నారు మీరు?
కొంచెం పారతోటి తీసుకుంటామండి. ఇది గొయ్య తీసుకునండి, ఇదిగో ఇలా పెడతానండి. బకెట్ పెట్టండి, దాన్ని చుట్టూ అదే మట్టితోటి బయటికి తీసిన మట్టితోటి కప్పెట్టేస్తామండి. ఇప్పుడు పైన మూత పెట్టేస్తామండి. దీన్ని బిళ్ళలు పెట్టింది.
ఆ రెండు టాబ్లెట్స్ ఉన్న కవరు ఇలా పెట్టడానికి గల కారణం
అవి పురుగులు కొంచెం ఇది స్మెల్ వస్తుందంట, దాని గురించి ఈ ఒలిచేసి పెట్టామండి.
హోల్స్ చేశారు.
దీని గురించి పురుగు వస్తుందని ఎక్కువగా పెట్టామండి.
నీళ్ళల్లో పారేసినా కూడా పనిచేస్తుంది అని అన్నారు. నీళ్ళల్లో పారేస్తే ఏంటంటే ముప్పై నుంచి నలభై ఐదు రోజులు మాత్రమే పనిచేస్తుంది.
అవునండి,
ఇలా కనుక మనం కవర్లో కట్టుకొని చిన్న హోల్స్ చేసుకుంటే మనకి నూట ఇరవై రోజుల దాకా పనిచేస్తుంది, ఎక్కువ రోజులు పనిచేస్తుంది.
ఎక్కువ రోజులు ఉంటుందండి. ఉంటుందండి.
ఇలా పెట్టిన తర్వాత మీకు ఎన్ని రోజులకి పురుగులు కనబడ్డాయి పెట్టిన తర్వాత?
పెట్టిన తర్వాత నాలుగు రోజుల కాడి నుంచి రెండో రోజు కాడి నుంచి స్టార్ట్ అవుతాయండి. ఒక్కోటి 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 వారం వచ్చేదానికి పది పదిహేను ఇలా పడతాయండి.
ఒక్కొక్క ట్రాప్లో ముప్పై ఎకరాలకు కానీ మీరు ఎన్ని పెట్టారు ట్రాప్లు ఇలాగా?
అవునండి. పది ఎకరాలకేనో పది పెట్టామండి. ఇరవై ఎకరాలకి పెంచడానికి ఇరవై పెట్టామండి.
ఇరవై పెట్టారు. అంటే ఎకరానికి ఒకటి పెట్టారు.
ఎకరానికి ఒకటి.
మాకు చెప్తున్నాను కదా, వన్ వీక్ పీరియడ్ని తీసుకొచ్చి వన్ అవర్ చేసింది మాకు. మాకు ఒక వన్ అవర్ స్పెండ్ చేసాం అనుకోండి త్రీ మంత్స్కి, కంటే త్రీ మంత్స్ నీట్గా ఉంటుంది కదా మొక్క. నాలుగు ఒక four hours half day, year మొత్తానికి హాఫ్ డే,
అంటే ఈ టెక్నాలజీకి మీకు ఇయర్ ఇయర్ మొత్తానికి మీరు ఈ కంట్రోల్ చేయడానికి చేసిన సమయం సంవత్సరం పొడుగుతా.
ఒక ఒక హాఫ్ డే అండి. రెగ్యులర్గా ఇన్వెస్ట్మెంట్ ఏమైనా ఉందంటే ఈ ట్యాబ్లెట్స్ని ప్లస్ బెల్లం మంత్లీ ఒకసారి మార్చుకుంటాం. అది రైనీ సీజన్ అయితే పర్లేదు, డ్రై అవ్వదు. సమ్మర్ సీజన్ అన్నప్పుడు కొద్దిగా డ్రై అవుతుంది. డ్రై అయినప్పుడు మార్చు ఎవ్రీ వన్ ట్వంటీ డేస్కి ట్యాబ్లెట్స్.
ఇవండి మనము రాజుగారి దగ్గర తెలుసుకున్న కొత్త మెలకువలు. ఒక కవర్లో కట్టి ఆ కవరుకి బెజ్జాలు పెట్టి నూట ఇరవై రోజులు వచ్చేదాకా అతను ప్రయత్నం చేశారు ఒకటి. రెండవది ఏంటంటే కొద్ది కొద్దిగా దాని యొక్క ట్రాప్ అనే సంఖ్యని పెంచుకుంటూ వెళ్ళారు. పురుగుల యొక్క ఎర్రముక్కు పురుగు కావచ్చు, నల్ల పురుగు కావచ్చు, వాటిని ఎక్కువగా ట్రాప్ చేసేదానికి అంటే మానిటర్ నుంచి మాస్ ట్రాపింగ్ వైపు వెళ్తున్నారు. తద్వారా అతనికి పెస్టిసైడ్లో ఖర్చు తగ్గింది. వారం రోజులు చేయాల్సిన పని కాస్త మనకి ఒక గంటలో చేయొచ్చు అని చెప్పారు. అతను పూర్తి కెమికల్ నుంచి సేంద్రియం వైపు అడుగులు వేస్తున్నారు. అడుగులు అతన్ని తన పెట్టుబడి తగ్గిస్తాయని ఆశిస్తున్నాం. అతని ఆలోచన విధానం తోటి రైతులకు స్ఫూర్తిదాయకం కావాలని కోరుకుంటున్నాం. Thank you.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా Innovativefarming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.